ఓం శాంతి. పదహారు రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. విశ్వం యొక్క అధికారులుగా అయి సర్వులచే సత్కరింపబడువారిగా అవ్వండి. ఈరోజు బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరి నయనాల ద్వారా, మస్తకం యొక్క రేఖల ద్వారా విశేషమైన విషయాన్ని చూస్తున్నారు. అది ఏ విషయమై ఉంటుందో మీకు తెలుసా? దానిని బాబా ద్వారా ఇరవై ఒక్క జన్మల కొరకు ఏమి లభిస్తుందో పరిచయంలో ఇతరులకు మీరు వినిపిస్తారు, ఛాలెంజ్ చేస్తారు కదా. ఎవరు హెల్దీ, వెల్దీ మరియు హ్యాపీ అనగా సదా ఆరోగ్యము, సంపద మరియు ఆనందం, ఈ మూడింటి యొక్క ప్రాప్తి వర్తమాన సమయం యొక్క ప్రాప్తి అనుసారంగా ఇరవై ఒక్క జన్మలు పొందుతారు. ఈరోజు బాప్దాదా ప్రతి ఒక్కరి ప్రాప్తి యొక్క రేఖలను మస్తకము మరియు నయనాల ద్వారా చూస్తున్నారు. ఇప్పటి వరకు ఛాలెంజ్ అనుసారంగా సదా అన్న శబ్దము ప్రత్యక్ష రూపంలో ఎంతవరకు ఉంది? ఛాలెంజ్లో కేవలం ఆరోగ్యము మరియు సంపద అని అనరు, సదా ఆరోగ్యము సదా సంపన్నము అని అంటారు. మొదట వర్తమానము మరియు ఆ వర్తమానం యొక్క ఆధారంపై భవిష్యత్తు ఉంటాయి. కావున సదా అన్న శబ్దమును అండర్లైన్ చేసి రిజల్ట్ ఎలా ఉందో చూస్తున్నారు. ఈ మాటలు వర్తమానానికి చెందినవా లేక భవిష్యత్తుకు చెందినవా? సేవ కొరకు ఇటువంటి స్థితి యొక్క ఆవశ్యకత ఇప్పుడు ఉందా లేక భవిష్యత్తులో ఉందా? ఒకే సమయంలో తనువు, మనస్సు మరియు ధనం, మనస్సు, వాణి మరియు కర్మల ద్వారా అన్ని రకాలైన సేవలు కలిసి జరగడం ద్వారా సహజ సఫలత ప్రాప్తి అవుతుంది. ఇటువంటి స్థితిని అనుభవం చేసుకుంటూ ఉన్నారా? శారీరక వ్యాధి వాతావరణం యొక్క ప్రభావం వల్ల, వాయుమండలం యొక్క ప్రభావం వల్ల, లేక అన్నపానాదుల యొక్క ప్రభావం వల్ల రోగం యొక్క ప్రభావంలోకి వచ్చేస్తారు. అలాగే మనస్సు యొక్క స్థితిపైన కూడా ప్రభావం పడుతుంది. సదా ఆరోగ్యవంతంగా ఉండేందుకు బదులుగా రోగులుగా అయిపోతారు. కానీ సదా ఆరోగ్యవంతులుగా ఉండేవారు ఈ విషయాలన్నింటిలోనూ జ్ఞాన స్వరూపులుగా ఉన్న కారణంగా సురక్షితంగా ఉంటారు. అదేవిధంగా సదా ఎవరు వెల్దీగా అనగా సదా సర్వశక్తుల యొక్క ఖజానాలతో, సర్వగుణాల యొక్క ఖజానాలతో, జ్ఞానం యొక్క ఖజానాలతో సంపన్నంగా ఉండేవారు. ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, కోరుకుంటున్నాం కానీ చేయలేకపోతున్నాం, ఇలా ఎప్పుడూ శక్తుల యొక్క పేదరికపు మాటలను లేక సంకల్పాలను చేయరు. వారు స్వయాన్ని సదా సంపన్నమూర్తులుగా అనుభవం చేసుకుంటారు మరియు ఇతర నిర్బల ఆత్మలకు కూడా సంపన్న మూర్తులను చూసి వారి నిండుదనం యొక్క ఛత్రఛాయలో స్వయాన్ని కూడా ఉల్లాస ఉత్సాహవంతులుగా అనుభవం చేసుకుంటారు. అలాగే ఎవరి హ్యాపీ అనగా సదా సంతోషంగా ఉండేవారు. ఎటువంటి దుఃఖపు అలను ఉత్పన్నం చేసే వాతావరణం ఉన్నా, నీరస వాతావరణం ఉన్నా, అప్రాప్తి యొక్క అనుభవంను కలిగించే వాతావరణం ఉన్నా, అటువంటి వాతావరణంలో కూడా సదా సంతోషంగా ఉంటారు. మరియు తమ సంతోషం యొక్క ప్రకాశము ద్వారా దుఃఖిత మరియు ఉదాసీన వాతావరణాన్ని సూర్యుడు అంధకారాన్ని ఏ విధంగా పరివర్తన చేసేస్తాడో అలా పరివర్తన చేస్తారు. అంధకార మధ్యంలో ప్రకాశాన్ని వ్యాపింపచేయడం, అశాంతిలో శాంతిని తేవడం, నీరస వాతావరణంలో సంతోషం యొక్క ప్రకాశాన్ని తేవడం, దీనినే ఎవరి హ్యాపీ అని అంటారు. ఇటువంటి సేవ యొక్క అవసరం ఇప్పుడే ఉంది కానీ భవిష్యత్తులో కాదు. ఈరోజు బాప్దాదా ప్రతి ఒక్కరి ప్రాప్తి యొక్క రేఖలు సదాకాలికంగా మరియు స్పష్టంగా ఉన్నాయా అని పరిశీలిస్తున్నారు. హస్తాల ద్వారా ఆయువు యొక్క రేఖలను చూస్తారు కదా, ఆయువు పొడుగ్గా ఉందా, నిరోగిగా ఉందా అని చూస్తారు. అలాగే బాప్దాదా కూడా రేఖలను చూస్తున్నారు. మూడు ప్రాప్తులు జన్మించినప్పటి నుండి ఇప్పటి వరకు అఖండంగా ఉన్నాయా, లేక మధ్య మధ్యలో ప్రాప్తి యొక్క రేఖలు ఖండితమవుతున్నాయా, అవి ఎక్కువ కాలం ఉన్నాయా లేక అల్పకాలికంగా ఉన్నాయా అని పరిశీలించారు. రిజల్ట్లో అఖండంగా మరియు స్పష్టంగా ఉండడంలో లోపాన్ని కూడా చూశారు. అఖండంగా ఉన్నవారు చాలా కొద్ది మందే ఉన్నారు, కానీ ఆ అఖండమైనవి కూడా స్పష్టంగా లేవు, అవి అఖండంగా లేనట్లుగానే ఉన్నాయి. కానీ గతించినదేదో గతించింది. వర్తమాన సమయంలో విశ్వ సేవ యొక్క స్టేజ్పై హీరో మరియు హీరోయిన్ పాత్రను అభినయిస్తున్నప్పుడు అదే అనుసారంగా ఈ మూడు ప్రాప్తులు మస్తకము మరియు నయనాల ద్వారా సదాకాలికంగా మరియు స్పష్టంగా కనిపించాలి. ఈ మూడు ప్రాప్తుల యొక్క ఆధారంపైనే విశ్వ కళ్యాణకారి యొక్క పాత్రను అభినయించగలరు. ఈరోజు సర్వాత్మలకు ఈ మూడు ప్రాప్తుల యొక్క అవసరము ఉంది. ఇటువంటి అప్రాప్తి ఆత్మలకు ప్రాప్తిని కలిగించి ఛాలెంజ్ను ప్రత్యక్షతలోకి తీసుకురండి. దుఃఖిత అశాంతాత్మలు, రోగగ్రస్తాత్మలు, శక్తిహీనాత్మల ఒక్క క్షణ ప్రాప్తి యొక్క అంచెలి కొరకు లేక ఒక్క బిందువు కొరకు ఎంతో దాహార్తితో ఉన్నారు. మీ అదృష్టవంతమైన సదా సంతోషమయమైన అనగా హర్షిత ముఖమును చూసి వారు మానవ జీవితాన్ని జీవించడం అంటే ఏమిటో తెలుసుకున్నారు.
దాని యొక్క ధైర్యం, ఉత్సాహ, ఉల్లాసము వారికి కలుగుతుంది. ఇప్పుడు జీవిస్తూ కూడా నిరాశ యొక్క చితిపై కూర్చొని ఉన్నారు. ఇటువంటి ఆత్మలను మరజీవాలుగా చేయండి. నవజీవనం యొక్క దానాన్ని ఇవ్వండి. అనగా మూడు ప్రాప్తులతోనూ సంపన్నంగా తయారు చేయండి. మూడు ప్రాప్తులు మా జన్మసిద్ధ అధికారము అని సదా స్మృతిలో ఉండాలి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం మూడింటిని ప్రత్యక్ష ధారణ కొరకు డబల్ అండర్లైన్ చేయండి. ప్రభావమును వేసే వారిగా అవ్వండి. ఎటువంటి ప్రకృతి లేక వాతావరణం యొక్క పరిస్థితుల యొక్క ప్రభావానికి పరవశులుగా అవ్వకండి. ఏ విధంగా కమల పుష్పం బురద మరియు నీటి యొక్క ప్రభావంలో ఉండదో అలాగే ఇలా జరుగుతూనే ఉంటుంది. ఈ కాస్త అయితే తప్పక జరగాల్సిందే, అలా ఇంకా ఇంకా ఎవరూ తయారవ్వలేదులే అనే ఇటువంటి ప్రభావంలోకి రాకండి. ఎవరు ఇంకా అలా తయారవ్వకపోయినా మీరు తయారై చూపించండి. ఏ విధంగా మొదటి నంబర్లోకి మేము వచ్చి చూపిస్తాము, విశ్వ మహారాజుగా తయారై చూపిస్తాము అని శుద్ధ సంకల్పాన్ని ఉంచుతారు. అలాగే వర్తమాన సమయంలో మొదట నేను తయారవ్వాలి అన్న సంకల్పమును ఉంచండి. బాబాను అనుసరించి నంబర్ వన్లో ఉదాహరణగా తయారై చూపిస్తాను అనేటటువంటి లక్ష్యాన్ని ఉంచండి. లక్ష్యంతో పాటు లక్షణాలను ధారణ చేస్తూ ఉండండి. ఇందులో మొదట నేను అన్న దృఢ సంకల్పం ఉండాలి. ఇందులో ఇతరులను చూడకండి, సమయాన్ని చూడండి మరియు బాబాను చూడండి. అప్పుడే ఛాలెంజ్ మరియు ప్రాక్టికల్లో సమానులు అని అంటారు. అచ్చా, ఎంతో వినిపించాము, అలాగే ఎంతో విన్నారు కూడా. ఈసారి బాప్దాదా కేవలం వినిపించడానికి మాత్రమే రాలేదు, చూసేందుకు వచ్చారు. బాబా చూసినప్పుడు ఏదైతే గమనించారో అది వినిపిస్తున్నారు. తయారవ్వవలసిన వారు ఈ ఆత్మలలోని వారే అని బాబాకు తెలుసు. అధికారి ఆత్మలు కూడా మీరే, కానీ పదే పదే స్మృతిని కలిగిస్తూ ఉంటారు బాబా. అచ్చా, ఇటువంటి విశ్వం యొక్క రాజ్య భాగ్యపు అధికారులకు, బాబా ద్వారా లభించే సర్వ ప్రాప్తుల యొక్క అధికారులకు, మాయా మరియు ప్రకృతి ద్వారా సత్కారం ప్రాప్తించుకునే అధికారులకు, ఇటువంటి సర్వశ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో మిలనం ఆస్ట్రేలియాతో. మీరు సర్వీస్బుల్ పిల్లలే కదా. సర్వీస్బుల్ అనగా ప్రతి సంకల్పము, వాక్కు మరియు కర్మ సేవలో కలిసి ఉండాలి. త్రిమూర్తి తండ్రి యొక్క పిల్లలు కదా, కావున మూడు సేవలు కలిసి జరగాలి. ఒకే సమయంలో మూడు సేవలు జరిగినట్లయితే ప్రత్యక్ష ఫలం వెలువడగలదు. కావున మూడు సేవలు మనస, వాచ, కర్మన కలిసి నడుస్తున్నాయా? మనస్సు ద్వారా ఆత్మలకు బాబాతో బుద్ధియోగాన్ని జోడింపచేసే సేవ.
వాణి నోటి ద్వారా బాబా యొక్క పరిచయాన్ని ఇచ్చే సేవ మరియు కర్మ ద్వారా దివ్యగుణ మూర్తులుగా తయారు చేసే సేవ జరగాలి. కావున ముఖ్యమైన సబ్జెక్టులైన జ్ఞానము, యోగము మరియు దివ్య గుణాలు మూడు కలిసి జరగాలి. ఈ విధంగా ప్రతి క్షణము శక్తిశాలి సేవ చేస్తున్నట్లయితే మినిట్ మోటార్ అని ఏదైతే గాయనముందో సెకండ్లో పరివర్తన, అలా ఒక్క క్షణంలో మరజీవాలుగా అయ్యే స్టాంపును వేయగలరు. ఇదే అంతిమ సేవ యొక్క రూపం. ఇప్పుడు వాణి ద్వారా చాలా మంచిది అని అంటున్నారు, కానీ మంచిగా అవ్వడం లేదు వినేవారు. ఎప్పుడైతే మీ వాణి, మనస్సు మరియు కర్మ మూడింటి ద్వారా ఒకేసారి సేవ చేస్తారో అప్పుడు కేవలం చాలా బాగుంది అని అనరు, నేను ప్రత్యక్షంగా తయారై చూపించాలి అని అంటారు. ఈ విధంగా అనుభవం లేక వచ్చేస్తుంది. కావున ఇటువంటి సేవాదారులుగా అవ్వండి. దీనినే వరదాని మరియు మహాదాని స్థితి అని అంటారు. సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలు బాగున్నాయి. బాబాకు కూడా యోగ్యులైన పిల్లలను చూసి ఎంతో సంతోషం కలుగుతుంది. ఇప్పుడు ఇంకా దివ్య గుణాల యొక్క శృంగారాన్ని పెంచాలి. మర్యాద యొక్క రేఖలలో ఉంటూ మర్యాద పురుషోత్తముల యొక్క టైటిల్ బిరుదును తీసుకోవాలి అనే అటెన్షన్ ఉన్నట్లయితే ఈ కిరీటమును మరియు తిలకమును అటెన్షన్ ఇచ్చి ధారణ చేయండి. ఈ స్మృతి తిలకం, ఆత్మస్మృతి, బాబా స్మృతి, బాధ్యతా కిరీటం, పవిత్రతా కిరీటం, వీటిని ధారణ చేయాలి. రెండవ గ్రూప్తో సదా ప్రతి కర్మ చేస్తూ నటునిగా అయ్యి కర్మ చేస్తున్నారా? స్వయమే స్వయమును సాక్షిగా అయ్యి ఏ పాత్రనైతే అభినయించానో అది యథార్థంగా లేక మహిమాయోగ్యంగా చరిత్ర రూపంలో చేశానా అని పరిశీలించుకోండి. ఎల్లప్పుడూ ఏ కర్మలైతే శ్రేష్టంగా ఉంటాయో వాటికి మహిమ జరుగుతుంది. కావున నటులుగా ఈ కర్మ చేయండి, మళ్ళీ సాక్షిగా అయ్యి అది మహాన్గా ఉందా లేక సాధారణంగా ఉందా అని పరిశీలించుకోండి. జన్మ అలౌకికంగా ఉన్నప్పుడు మరి కర్మ కూడా అలౌకికంగా ఉండాలే కానీ సాధారణంగా ఉండరాదు. సంకల్పంలోనే పరిశీలన కావాలి. ఎందుకంటే సంకల్పము చేసిన తర్వాతనే కర్మలోకి వస్తుంది. సంకల్పమునే పరిశీలించి అక్కడే మార్చుకున్నట్టయితే కర్మలు మహాన్గా అవుతాయి. మొత్తము కల్పమంతటిలోనూ మహానాత్మలు ప్రత్యక్షంగా ఉన్న మీరే. కావున సంకల్పంలో కూడా పరిశీలించండి మరియు పరివర్తన చేయండి. సాధారణతను మహానతలోకి పరివర్తన చేయండి. అచ్చా, వీడ్కోలు సమయంలో.
ఏ విధంగా ఈరోజు సంతోషంలో నాట్యం చేస్తున్నారో అలాగే సదా సంతోషంలో నాట్యం చేస్తూ ఉండండి. ఎటువంటి పరిస్థితి వచ్చినా ఆ పరిస్థితి పైన కూడా నాట్యం చేస్తూ ఉండండి. చిత్రంలో సర్పం పైన కూడా కృష్ణుడు నాట్యం చేస్తున్నట్లుగా చూపిస్తారు కదా. ఈ జడ చిత్రం మీ అందరి యొక్క స్మృతి చిహ్నమే, జ్ఞాపకార్థమే. ఏ సమయంలో ఏ పరిస్థితి వచ్చినా ఈ చిత్రాన్ని గుర్తుంచుకోండి. మేము పరిస్థితి అనే సర్పము పైన కూడా నాట్యం చేసేవారము. ఈ సర్పాలే, ఈ పరిస్థితులే మీ కంఠంలో సఫలత యొక్క మాలలను వేస్తాయి. పరిస్థితులే మనకు అనుకూలంగా అయిపోతాయి. అచ్చా, ఓం శాంతి.